ఈ సినిమాని మీరు ఎంత లవ్ చేశారంటే, పాట రాసేసారు, పాట పాడేశారు, మ్యూజిక్ సిట్టింగ్స్లో కూడా మీరు ఆల్మోస్ట్ ఉన్నారు. అంటే ఇంకొంచెం ఎక్కువ బర్డెన్ మీరు కావాలని వేసుకున్నట్టు అనిపించింది.
బర్డెన్ కాదండి, అంటే we enjoyed the process a lot. I loved working with Mahesh, I loved working with Vivek Mervin. So Vivek Mervin కూడా music directors. I thought this film deserved a fresh sound, కొత్త సౌండ్ కావాలి దీనికి. అండ్ ఆల్సో ఈ సినిమా వరకు ఏంటంటే ఫస్ట్ సాంగ్స్ అన్ని చేపించేసుకున్నాం, చేసుకున్న తర్వాతే సెట్కి వెళ్దాం. లేకపోతే ఏమవుతుందంటే చేసేసి ఓకే సాంగ్ వచ్చేస్తుంది, సాంగ్ ఇంకా రావట్లేదు, నచ్చిందా నచ్చలేదు, you know that pressure, we not able to get the right thing. వచ్చేసిన తర్వాత ప్లాన్ చేసుకోవడానికి టైం ఉంటలా. సో ఈ ప్రాసెస్ ఇంత మంచి స్క్రిప్ట్ దొరికింది, దీన్ని ఫుల్ ఎంజాయ్ చేయాలి, మళ్ళీ చేయలేము ఈ సినిమా, సీక్వెల్స్ రాదు ఇది. <laughs> సో మ్యాక్సిమం ఇప్పుడే ఎంజాయ్ చేయాలని చేసింది ఇది. సో పాట రాయటం పాడటం అన్నీ కూడా బికేమ్ వెరీ అంటే ఆర్గానిక్గా డిస్కస్ చేసిన సాగర్ ఫీల్ అవుతున్నాడు, ఏం చెప్పాలి ఏంటి, నెక్స్ట్ డే లిరిసిస్ట్ వాళ్ళు లేడు, రేపు వస్తాడు, సో లిరిసిస్ట్కి ఏం చెప్దాం, what am I feeling about Sagar అని రెఫరెన్స్గా రాసుకొస్తే అది బాగుందన్నారు, పల్లవి కూడా రాసేయండి అన్నారు. I had no idea. So whatever I wrote in morning, first day ఒక 2 hours, second day ఒక 2 hours రాశానండి. సో ఏదైతే రాసానో అదే ఉంది అక్షరం అక్షరం. So whatever I felt was right for the film was discussed and that's
ఇదివరకు ప్రేమ లేఖలు రాసిన ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉపయోగపడిందా?
రాసి ఉంటే చెప్పేవాడిని, రాలేదు కాబట్టి చెప్పను.
మీరు ఎప్పుడూ ఒక విషయం చెప్తారనమాట, that you are pretty disconnected with what's happening here. అంటే నేను వస్తా, నా సినిమా చేసుకుంటా, తర్వాత నేను యూఎస్కి వెళ్ళిపోతా అని.
యా, యూఎస్ కాదు, బట్ వేరే abroad.
US, but I'm disconnected from this అని. ఏంటి అది అదే కంటిన్యూ అవుతుందా, or do you plan to change, or are you rethinking that, what's happening?
ఈ సినిమాకి మాత్రం ఎందుకో అంత ఇన్వాల్వ్ కాదు, but I think I'm connected with this film.
ఇది ఎక్కువ ఇన్వాల్వ్ అయినట్టు.
It's very beautiful film where అంటే అసలు ఇలాంటి పాయింట్ దొరకటమే, see everything is mother and son చూసినా ఏం చూసినా చాలా సినిమాలు చూసేసాం.
Yeah.
ఈ పాయింట్ మీద ఎవరు ఎక్స్ప్లోర్ చేయకపోవటం ఏంటి, కొత్త పాయింట్ ఇది. సో ఇప్పుడు చూసేదే కానీ ఎవరు ఈ పాయింట్ మీద సినిమా తీలా, ఈ ఎమోషన్ మీద సినిమా తీలా. So it's new experience for me to కొన్ని కొన్ని సీన్స్ రాస్తున్నప్పుడు you have to think fresh because there are scenarios where which are very unique. ఈ సినిమాకే పరిమితమైన సినారియోస్ వస్తాయి, అప్పుడు ఏం రాస్తాం, these are new dialogues, new kind of thinking, new kind of perspective. So I think I'm very connected with this film in lot of ways. ఎందుకు ఏంటో అనేది
No, not just with this film, జనరల్గా అడుగుతున్నా మీ అప్రోచ్.
జనరల్గా ఏంటంటే ఈ మారిందా అంటే నెక్స్ట్ సినిమానే తెలుస్తుంది.
యా, మారిందా అని.
ఈ సినిమా వరకు అయితే ప్రాపర్గా కొంచెం ఎక్కువ కనెక్టెడ్గా ఉన్నా. I took it little personally also, I felt personal.